ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కొత్త నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. ఆ నిర్ణయం ఏంటో, దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మనం అయితే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ 15 నుంచి, అంటే నిన్నటి దినాన్ని నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి ఫ్యామిలీ సర్వే నిర్వహించనుంది. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే 2025 పేరుతో అధికారులు ప్రతి గడపకు వెళ్ళి వివరాలు సేకరిస్తున్నారు. వ్యక్తిగత, కుటుంబ స్థాయి వివరాలు అన్నీ ఒకే చోట అందుబాటులో ఉండేలా ఈ సర్వే నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ పథకాలు సరైన అర్హులకు చేరడంతో పాటు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు జారీకి ఈ సర్వే చేస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ప్రభుత్వ పథకాలన్నింటికీ ఈ డేటానే ఇక నుంచి ఆధారంగా తీసుకోనున్నారు. దీంతో ఈ సర్వేలో వివరాలు నమోదు చేసుకోవడం ప్రతి ఒక్కరికి కీలకమని చెప్పవచ్చు. ఈ సర్వే ఎలా చేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సర్వే కోసం ఏపీ ప్రభుత్వం ప్రత్యేక మొబైల్ యాప్ తయారు చేసింది. ఈ యాప్ ద్వారా అధికారులు ఇంటింటికి వెళ్ళి వివరాలు నమోదు చేసుకుంటారు. 100% ఈకేవైసీ ఆధారంగా చేయనున్నారు. అలాగే వ్యక్తిగత వివరాలతో పాటు కుటుంబ స్థాయి వివరాలను సేకరించనున్నారు. ఆధార్, మొబైల్, విద్య, ఉపాధి, ఆదాయం, ఆస్తులు, గృహ వివరాలు, సామాజిక, కుటుంబ మ్యాపింగ్ సమాచారం సేకరించనున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. డిసెంబర్ 15 నుంచి జనవరి 12 వరకు ఈ సర్వే అయితే చేపట్టారు. అంటే నిన్నటి దినాన్ని నుంచి స్టార్ట్ చేసి వచ్చే నెల అంటే జనవరి 12వ తారీఖున అయితే ముగియడం జరుగుతుంది. సచివాలయ ఉద్యోగులు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్ళి యాప్ ద్వారా వివరాలు సేకరించనున్నారు. కుటుంబ, ఆర్థిక, సామాజిక పరిస్థితి తెలుసుకోనున్నారు. విద్య, ఉద్యోగ వివరాలు సేకరించవచ్చు. అర్హుల లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు ఇచ్చేందుకు ఈ వివరాలు ప్రభుత్వానికి ఉపయోగపడనున్నాయి. ఇక ఈ సర్వే ద్వారా పథకాలు అనర్హులు కూడా గుర్తించేందుకు వీలు పడుతుంది. కొంతమంది అర్హత లేకపోయినా ప్రభుత్వ పథకాలు పొందుతున్నారు. ఉచిత వంట గ్యాస్, అన్నదాత సుఖీభవ, పెన్షన్లు, తల్లికి వందనం వంటి పథకాల్లో చాలామంది అనర్హులు ఉన్నట్లు ప్రభుత్వం అనుమానపడుతుంది. ఈ సర్వేలో వారి వివరాలు కూడా బహిర్గతం కానున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటి సర్వేనైతే నిన్నటి దినానైతే ప్రారంభించడం జరిగింది. సో దీని ద్వారా ఎవరు పెన్షన్స్ తీసుకుంటున్నారు, ఎవరు తల్లికి వందనం అంటే వివిధ పథకాలకు సంబంధించి ఎవరు అర్హులుగా ఉన్నారో, ఎవరు అనర్హులుగా ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఈజీగా కనిపెట్టనుంది. సో మరిన్ని అప్డేట్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.